శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. దేవి నవరాత్రులలో 8వ రోజు వచ్చేసి అమ్మవారి అలంకరణ, సరస్వతీ దేవి అలంకరణ అయితే ఈరోజు అండి. ఈ విధంగా నా దగ్గర సరస్వతీ దేవి విగ్రహం ఉంటే అభిషేకం పంచామృతాలతో అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ పువ్వులు మార్చుకున్నాను, దీపాలు కూడా మార్చుకున్నాను. అలానే పసుపు వినాయకుని కూడా మార్చుకుని ఈ విధంగా దీపాలు అయితే వెలిగించుకుని పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకుని పసుపు వినాయకుని కూడా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఈ విధంగా అయితే ముందు తర్వాత ఈ విధంగా పంచామృతాలతో అయితే అమ్మవారికి అభిషేకం అనేది సరస్వతి అమ్మవారికి చేసుకుంటున్నానండి. ఇక్కడ నా దగ్గర విగ్రహం ఉంది కాబట్టి పూజలు అయితే పెట్టుకుంటున్నానండి అభిషేకం చేసుకొని. ఇక్కడ అంటే ఈ 3 రోజులు కూడా ఇంకా అమ్మవారిని అయితే పూజలు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా ఒక పక్క అమ్మవారిని కూడా అయితే పెట్టుకొని బౌల్లో ఈ విధంగా అయితే పూజ చేసుకుందామని పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే పంచామృతాలు అయితే అభిషేకం అనేది అమ్మవారికి అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ పాలు, పెరుగు, తేనె, పంచదార, నెయ్యి అన్నిటితో అయితే ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. ఫస్ట్ రోజు అమ్మవారికి చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు సరస్వతి అమ్మవారికి కూడా అయితే చేసుకొని అలంకరించుకొని గంధం కుంకుమ బొట్టు పెట్టుకొని అలంకరించుకున్నానండి. తర్వాత నా దగ్గర చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయండి. లక్ష్మీదేవి, సరస్వతి అమ్మ విగ్రహము, అమ్మవారిని కూడా అటు ఇటు పెట్టి ఇక్కడ బ్రాస్లో చిన్నగా సరస్వతి అమ్మవారిని ఉంటే ఈ విధంగా అయితే బౌల్ అయితే పెట్టుకొని రైస్ పోసుకొని పువ్వులు అవి పెట్టుకొని సరస్వతి అమ్మవారికి ఈ విధంగా అయితే గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నానండి. చూడండి, అమ్మవారికి ఈరోజు నేను తెల్లటి పువ్వులు అయితే అంటే లిల్లీ పూలతోటి ఈ విధంగా అయితే అమ్మవారికి అర్చన అనేది చేసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే అర్చన లాగా అయితే పువ్వులు పెట్టుకొని చేసుకుంటున్నానండి. అమ్మవారికి తెల్లటి పువ్వులు ఇష్టం కాబట్టి ఈ విధంగా అయితే నేను తెల్ల పువ్వులు అయితే లిల్లీ పువ్వులు అయితే పెడుతున్నానండి. ఇక్కడ అఖండ దీపం దగ్గర కూడా అయితే పువ్వులన్నీ మార్చుకొని పెట్టుకున్నానండి, ఎర్ర పువ్వులు. ఈ అమ్మవారిని అంటే ఇక్కడ ముందు పెట్టాను, తర్వాత సైడ్కి పెట్టేసి ఈ 3 రోజుల పాటు కూడా అమ్మవారిని పూజలు అయితే ఉంచుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను కొన్ని బుక్స్ అలానే పెన్సిల్ కూడా అయితే తెచ్చుకున్నానండి. పెన్ అది లాస్ట్ ఇయర్ కూడా ఇలానే చేసుకున్నాను. ఇక్కడ పెన్సిల్ అలానే పెన్ను, బుక్స్ అయితే కింద బుక్స్ అయితే పెట్టానండి. పెన్సిల్ ఇక్కడ అమ్మవారి దగ్గర విగ్రహాల దగ్గర అయితే ఈ విధంగా అయితే పెట్టుకొని అలంకరించుకున్నానండి. తర్వాత ఈ విధంగా అయితే అగరబత్తులతో అయితే అమ్మవారికి చూపించుకొని హారతి అయితే ఇచ్చుకుంటున్నానండి. ఈ విధంగా అయితే 8వ రోజు పూజ కూడా ఈ విధంగా అయితే చేసుకున్నానండి. తర్వాత హారతి అయితే ఇచ్చుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను 8వ రోజు కూడా.
ధూపం కూడా అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా ధూపం అది వేసుకొని అమ్మవారికి పూజ అయితే చేసుకున్నానండి. కింద మీకు బుక్స్ కూడా పెట్టింది చూపిస్తా చూడండి. ఇక్కడ ఈ విధంగా అయితే పెన్సిల్ పెన్ను పెట్టుకొని పూజ చేసుకున్నానండి. ఇవి మా పిల్లలకు తర్వాత వాళ్ళకి ఇచ్చేసానండి. చూడండి, ఇక్కడ నైవేద్యం వచ్చేసి నేను సేమియా పాయసం అయితే చేశానండి అమ్మవారికి. ఇక్కడ దీపాలు ఈ విధంగా అయితే దీపాలు కూడా మట్టి దీపాలు అయితే వెలిగించుకొని పెట్టుకున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.